నెల్లూరు నగరంలోని స్థానిక క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం తిక్కవరపాడు గ్రామానికి చెందిన ఏడుకొండలు మాట్లాడుతూ తమ తండ్రికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రభుత్వం మూడు ఎకరాల నలభై ఆరు సెంట్లు ఇరవై ఒకటి ఇరవైలో రెండు ఐదు తొమ్మిది భిన్నాలలో కేటాయించినది అని ఆ విధంగా కలిగి ఉన్నామని మా పొలానికి ముందు భాగంలో ప్రభుత్వం కేటాయించిన రహదారి ఉన్నదని కానీ గ్రామానికి చెందిన కొందరు తమ పొలం నుండి రహదారి ఏర్పాటు చేస్తున్నారని ఈ విషయంపై హైకోర్టు ద్వారా రహదారిని నిర్మించవద్దని అనుమతులు ఉన్నాయని కానీ అధికారులు అకస్మాత్తుగా ఈ నెల రెండవ తేదీ నిర్మిస్తున్నారని కావున అధికారులు పరిశీలించి కోర్టు ఉత్తర్వులను పాటించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో రామయ్య వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు నా ల్యాండ్ నాకు ఎలా తప్పకిచ్చేసి వాళ్ళకి ఎవరు దారిందో దాన్ని తీసుకొని పోతే వాళ్ళకి నాకు ఏ తూగులు తండ్రి కాకుండా రెవెన్యూ రికార్డు నేను ఆనందంగా ఉంటా నాకు వ్యవసాయం చేసుకుంటా నా అయితే నాకు కావాల్సింది కాకుండా వాళ్ళకి కావాల్సిన ప్లాన్ లో దాన్ని తీసుకొని వెళ్ళిపోతే నాకు ఎలాంటి రిస్క్ లేదు ఎలాంటి గొడవలు లేదు ప్రకారం కోకుంటా నా పట్ట

నరేపల్ పెట్ట వాళ్ళలో నివాసం మా తండ్రి గారికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పుడు తాలూకా తహసీల్దారు మూడు ఎకరాలు నలభై ఆరు సెట్లు పట్టా మందులు చేశారు ఆ పట్టా ఇరవై అక్కడ తర్వాత మా తండ్రి గారు బతికి తర్వాత ముగ్గురు కొడుతులే మేము ముగ్గురు కొడుతుంటూ మూడు ఎకరాలు మూడు ఎకరాలు నలభై ఆరు సెట్లు మేము ముగ్గురు పంచుకొని పట్టాదారు పాస్బుక్ తీసుకొని సాల్వ్ చేసుకుంటూ జీవనం సాగించుకుంటాము ఈ మధ్యలో చుట్టూ మాకు పొలాలు చుట్టూ ఉన్నారు నేను ఒక మాలకులం అది నాకు మూడేళ్ళ నాలుగు ఆరు సెంటు భూమి ఉంటే ఆ భూమిలో బ్రిటిష్ వారు కాళీదారి మంజూరు అయ్యింది అర్పట్లైన ఎనభై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాళీదారి మంజూరు అయ్యింది దాంట్లో బాగుండూ వీళ్ళు అగ్రపులాల ఏం చేశారంటే ఈ విధంగా ప్లాన్లో పోవాల్సిన బాటిని వదులుకొని ఈ విధంగా నా పట్టాన్ని డ్యామేజ్ చేసి ఈ విధంగా దీని దగ్గర పోసుకొని ఇక్కడికే పోరు మళ్ళీ అక్కడ లాస్ట్ పరిస్థితులకి ఇక్కడికే చేస్తున్నారు తర్వాత ఈ విధంగా డ్యామేజ్ అయ్యిందని చెప్పి నేను డిస్టిక్ కలెక్టర్కి ఆర్డీఓ గారికి నేను ఎన్నో పర్యాలు అర్జీలు పెట్టుకున్నాను కానీ లాస్ట్కి ఒక రెండు సంవత్సరాల కింద ఇరవై రెండు కావాలి ఇరవై రెండులో అధికారులందరూ స్పందించి నేను బాకేసి ఉన్నారని అలాంటి అంటే ఈ కాలుదారి అమలు చేసుకోకుండా నా పట్టలు డ్యామేజ్ చేసిందంటే ఎవరో ఒకరు ఒక అధికారి నాకు మంచిగా సలహాలు ఇచ్చి సూచన ఇచ్చిన తర్వాత తహసీల్దార్ ఏం చేశారు నాగరాజు అని తహసీల్దార్ నాకు కరెక్ట్గా ఎవిడెన్స్ అనుసూచే నీ ఇది అని చెప్పి నేను రెవెన్యూ కోర్టు కేసుకున్నాను రెవెన్యూ కోర్టు కేసుకున్నాను రెవెన్యూ కోర్టులో ఆర్డర్ వచ్చిన తర్వాత మా ల్యాండ్ అవి తీర్చుడు దాన్ని డిస్పోజ్ చేసుకోవడం ఇది ఒక దారి తీసుకుంటుంది నేనేందంటే దాన్ని కాకండీ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పారు ఆయన కళనమ్మించి మంచిగా చెప్పాడు నేను తీసేసేయండి అతను పట్టాల ఉంది అది కరెక్ట్ కాదు మీకు ఇది మీకు రూట్ ఉంది కదా వేసుకొని అనుకోండి అతను ఇబ్బంది పెట్టుకోవాలండి నిరుపేదా ముగ్గురు మూడు ఎకరాలు ఉన్నందుకు అతనికి ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోవచ్చు లేదంటే అతనికి పరిహారాన్ని కట్టేయండి పరిహారం కట్టి తీసుకోగలరు కట్టేస్తాం కట్టేస్తాం సార్ అని చెప్పి పరిహారం అంతా రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తామని చెప్పి ముగి చేసిన తర్వాత అధికారులందరూ కలిసి తీపి చేశారు దాన్ని తీపి చేసి ఒక ప్లాన్లో ఉందో వేసుకొని వెళ్ళిపోతాను అన్నది ఇప్పుడు నేను నాలుగు లక్షలు ఖర్చు పెట్టి దాన్ని తీసేసి వాడు వేసింది దాన్ని తీసేసి సబలం చేసుకుని ప్లాట్లు నారా చేసుకునే టైం లాంటిప్పుడు ఇప్పుడు ఏం చేశారంటే రాజకీయ నాయకులు గురించి చెప్పొచ్చు చెప్పకూడదు నా దగ్గర కానీ వాళ్ళ అంగబలంతో కులబీరితో మళ్ళీ నా పట్టాలని ఎక్కడ తప్ప నిన్న శుక్రవారం పదకొండున్నరకి ప్రొసీడింగ్ నాకు పంపించారు పదకొండున్నర టైంలో నైట్ కలహారు ఈ టైంలో నేను నేను తీసుకునేది అంటే ఏమన్నా నా దగ్గర తహసీదార్ పంపించాడు నేను ఇచ్చాను అన్నాడు సరే తీసుకొని ఉదయా శనివారం సెలవు ఆదివారం సెలవు విడుదల తయారు కోర్టుకి ఏం ఉంది కదా తర్వాత అతను ధైర్థం చేశాడు నేను ఇప్పుడు వచ్చేసి హైకోర్టులో స్టే తెచ్చుకున్నాను ఆ బలం నుండి గౌరవ హైకోర్టు అద్దరు ఇది మన రెవెన్యూ కోర్టు ఆర్డర్ జేసీబీలు పెట్టి డాక్టర్లు పెట్టి తహసీల్దార్ అమిడిచేవి ఆర్య గారు సెర్వర్ గారు మండల సెర్వర్ గారు ఈ నాయకులు నాయకులందరూ కలిసి చంద్రబిలి మధు చంద్రమూళ్ళు రామానాయుడు తమ్ముడు వెంకటేశ్వరు అనదయ్య ఆనాదయ్యల్లంపొండి వెంకయ్య తర్వాత వచ్చేసి ఎటువంటి మనిషి గొడ్డి పెట్టారు వీళ్ళు బలమైన వ్యక్తులు అందరినీ మోఖములుగా గుంకులుగా చేసుకొని మన సీఏ గారిని తీసుకొచ్చి పెట్టుకొని నన్ను పొలంలోకి రానికుంటారు ఇదేచ్ఛిగా వాళ్ళు లాండ్లాగా రోడ్లు పగలు కొట్టేసి తీసుకుంటామని ఎప్పుడు జరగటం ఎవరు చెప్పాలా ఏం చేయాలా ఎవరు చెప్పినా అధికారులు చెప్తే ఆర్డర్ వేస్తారు ఆర్దా వస్తారు వాళ్ళు రాసి మళ్ళీ అధికారులకు పంపిస్తే ఇది కరెక్టే కదా అని అధికారులు దుమ్కైపోతున్నారు నేను గౌరవ హైకోర్టులో ఆర్డర్ పొంది కూడా ఉండే నా పొలంలోకి ల్యాండ్ మళ్ళీ ఇబ్బంది పెట్టండి అనుకో ఆర్డర్ పార్చేసి అయినాదే నేను తప్పు తప్పటి చేస్తూ ఉన్నాడు నా పొలంలో నాలుగు లక్షలు నష్టం నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి